Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఇక్కడ ఏంటా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఒక హాస్పిటల్ అండి. నిజంగా ఫ్రెండ్స్, మీరు నమ్ముతారా? హాస్పిటల్లో ఇలాంటి బొమ్మలు ఉన్నాయేంటి, ఇలా డెకరేట్ చేశారేంటి అని ఆశ్చర్యపోకండి. నిజంగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హాస్పిటలే, ఐ హాస్పిటల్. ఇది విజయవాడ దగ్గరలో అయితే ఉందండి. మా అమ్మమ్మనైతే తీసుకొని ఈ హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. అమ్మమ్మకి ఆల్రెడీ రెండు కళ్ళు ఆపరేషన్ అయితే చేపించాము నంద్యాలలో శాంతిరామ్లో. బట్ ఒక కంట్లో ఇప్పుడు వాటర్ కారుతూ కొంచెం కనిపించట్లేదంట కన్ను. మళ్ళీ చెక్ చేపిద్దాం అన్నట్లుగా నేనైతే పాపని తీసుకొని బాబును వచ్చేసి మా మర్ది వాళ్ళ ఇంట్లో వదిలేసి ఇక్కడికైతే వచ్చాను హాస్పిటల్కి. ఇంకా లోపలైతే హాస్పిటల్లో ఓపీ రాయించి అమ్మమ్మనైతే కూర్చోబెట్టి ఇలా బయటికైతే వచ్చేసామండి. ఏంటి అమ్మమ్మని లోపల కూర్చోబెట్టి బయటికి వచ్చేసారు అనేసి అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. 1 అవర్ అయితే టైం పట్టుద్ది అనేసి అయితే చెప్పారు. పాప అయితే లోపల చాలా అల్లరి పెడుతుంది. అక్కడ ఉన్న సిస్టర్సే చెప్పారు. మాకు కొంచెం సౌండ్ అయితే డిస్టర్బెన్స్గా ఉందండి. బయట రైట్ సైడ్లో ఒక పార్క్ అయితే ఉంటుంది. అక్కడికి పాపను తీసుకొని వెళ్ళి చక్కగా ఆడిపించు అనేసి అయితే చెప్పారండి. ఓకే అన్నట్లుగా నేనైతే వచ్చాను ఫ్రెండ్స్. అస్సలు పార్క్ చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, చాలా చక్కగా చాలా అందంగా అయితే ఉందండి పార్క్. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంట్రీ మాత్రం సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నేను బయటికి వస్తే అమ్మమ్మ ఓపీ వస్తే ఎలా సిస్టర్ అనేసి అయితే అడిగాను. ఇక తను చెప్పింది, మీ నెంబర్ ఇవ్వండి మేడం, నేను కాల్ చేస్తాను మీ ఓపీ వచ్చే ముందు అనేసి అయితే చెప్పింది. ఓకే సిస్టర్, thank you అని చెప్పేసి నా నెంబర్ అయితే ఇచ్చేసి నేనైతే పాపని తీసుకొని చక్కగా బయటికి అయితే వచ్చేసాను. Thank you sister, మీరు కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పుడు వీడియోలో చూసి హ్యాపీగా అయితే ఫీల్ అవ్వండి, మీకు చెప్తున్నాను thank you. ఇక్కడ వచ్చేసి బోట్ అండి, వాటర్లో అలా బోట్ని అయితే పెట్టేశారు. ఇక నెక్స్ట్ స్టెప్స్ చుట్టూ గ్రీనరీనే ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. ఇక్కడ గాంధీ తాతది స్టాచ్యూ అయితే పెట్టారు చిన్నగా. మా పాప వెళ్ళేసి అక్కడ పట్టుకొని రా రా అనేసి కట్టె పట్టుకొని అయితే ఊపుతుంది. చాలా ఫన్నీగా ఉంది కదా అన్నట్లుగా అలా వీడియో అయితే తీశానండి. ఇక్కడైతే ఎద్దుల బండి, అస్సలు నిజంగా ఫ్రెండ్స్ నేను వెళ్ళి పట్టుకొని మరీ చూశాను. అది మొత్తం చెక్కండి, చెక్కతోటి ఎంత చక్కగా అక్కడ చెక్కారో అస్సలు నాకైతే చాలా వండర్ అనిపించింది. నెక్స్ట్ పైన వచ్చేసి అలా పెట్టడం, ఇలా ఎద్దుల బండిలాగా కట్టడం, వెనక వచ్చేసి గాన్లు పెట్టడం, కాడిమాను ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను కూడా పట్టుకొని మరీ చెక్ చేశాను, అలా ఉంది. నెక్స్ట్ రైట్ సైడ్ అయితే బావి కూడా ఉందండి. అక్కడ పాడుబడింది, వాటర్ అయితే ఏమి లేవు. అలా పైన వచ్చేసి జాలీలాగా వేసేసారు. ఎవరన్నా చూస్తూ బై మిస్టేక్ పడిపోతారు కదా, అందుకనేసి అలా వేశారు. ఇక్కడైతే డక్స్ అండి, అసలు ఎంత చక్కగా మనం దగ్గరికి వెళ్ళగానే సౌండ్ చేస్తున్నాయంటే అసలు భలే సౌండ్ చేశాయి. వాటికి ఏమైనా ఆహారం వేస్తామనేసి మా పాప అయితే వద్దు వద్దు కరుస్తాయనేసి వద్దు వద్దు అనేసి అయితే చెప్తుంది అవి అరుస్తుంటే. అప్పుడే వాటికి ఒక అతను వచ్చి ఆహారం అయితే పెట్టి వెళ్ళాడండి. ఇటు సైడ్ వచ్చేసి వాటర్లో ఎర్రలు అవైతే వదులుతారంట డక్కులకు ఆహారంగా. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఇది ఒక ట్రీ, చాలా అందంగా ఉందనేసి అలా చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే గేమ్స్ అండి. ఇక్కడ కొన్ని బొమ్మలు కూడా పెట్టేశారు. ఇంకా పాప అయితే నేను జారుబండ జారుతాననేసి అయితే చెప్పింది. ఓకే చిట్టి వెళ్ళు అంటే ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ భయపడింది. ఎందుకంటే వర్షం పడింది ఫ్రెండ్స్, అక్కడ కొంచెం మొత్తం తేమగా ఉంది. ఇది నాప్కిన్ పట్టుకొని వెళ్తూ ఉంటే జారి పడతానమ్మా అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చి నాప్కిన్ నాకు ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయింది. నిజంగా మా పాప బ్రెయిన్ అయితే చాలా షార్ప్ అండి. అలా చెయ్యాలి అనేసి తనకు ఎలా అర్థమైందో నాకే అర్థం కాలేదు. ఇక ఫైనల్గా జారుబండ అయితే జారేసింది. ఇక్కడ కూడా గేమ్ ఆడదామని చెప్పింది, బట్ వీడియో తీయలేను అనేసి నేనైతే ఆడలేదు పాపతో. చూడండి ఫ్రెండ్స్, గ్రీనరీగా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది, సూపర్ ఉందండి. కొబ్బరి చెట్లు, ఇంకా కొన్ని చెట్ల పేరు కూడా నాకు తెలియదండి. బొంగు చెట్లు అనేసి ఉంటాయి కదా, చూడండి ఫ్రెండ్స్, వీటిని బొంగు చెట్లు అని అంటారు కదా, నాకు తెలిసిన భాషలో అయితే అలా. అవి కూడా చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉన్నాయండి ఇవైతే. వాటిని కూడా చాలా చక్కగా డెకరేట్ చేశారు. టోటల్గా చెప్పాలంటే అసలు మెయింటెనెన్స్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు మెయిన్ నచ్చింది మెయింటెనెన్సే. మళ్ళీ డక్స్ దగ్గరికి వెళ్దాం అన్నట్టుగా పాప అయితే కొంచెం అల్లరి పెట్టేసింది. మళ్ళీ అక్కడికైతే తీసుకెళ్ళాను. ఇక్కడైతే ఒక చిన్న కొలనండి, స్టెప్స్ దిగి కిందికైతే వెళ్తుండి. అందులో అయితే వాటర్ అయితే ఏం లేవండి. సైడ్ అలా చెట్లతోటి చక్కగా డెకరేట్ అయితే చేశారు. ఇంకా అది చూస్తూ ఉంది. లోపలికి దిగుతానమ్మా అనేసి అయితే అడుగుతుంది. వద్దమ్మా అక్కడ వాటర్ లేవు అని చెప్పేసి మళ్ళీ వచ్చేయమనేసి అయితే చెప్పాను. ఇంకా పైకి మళ్ళీ వస్తూ ఉంది. టోటల్గా మా పాప అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది.
అక్కడైతే
ముసలి బొమ్మను కూడా పెట్టారండి కొలనులో, అది కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఫైనల్గా ఇలా ఉందండి ఇక్కడ. మేము వచ్చిన వర్క్ పక్కన పెట్టి ఇలా ఎంజాయ్ చేస్తామనేసి అయితే మేము అనుకోలేదండి. పాప ఎంత సతాయిస్తుందో అని భయపడుతూనే వచ్చాను ఇంటి దగ్గర నుంచి. బట్ ఇక్కడైతే సిస్టర్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు. ఇదేనండి ఎంట్రన్స్, లోపలికి వెళ్ళడానికి హాస్పిటల్ ఎంట్రన్స్లో ఇలా ఉంది గ్రీనరీతో. ఎప్పుడైనా మీరు ఈ హాస్పిటల్కి వెళ్ళారా? ఈ హాస్పిటల్ నేమ్ ఏంటో కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫైనల్గా చూపించుకున్నాము. ఇక్కడైతే భోజనశాల అండి. మనం అక్కడికి వెళ్ళేసి భోజనం తీసుకొని చక్కగా అయితే తినేసాము మేమంతా. ఇక అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మమ్మకి చక్కగా చూపించాను, నేను కూడా ఇక్కడ చక్కగా ఎంజాయ్ అయితే చేసేసాను. నిజంగా ఫ్రెండ్స్, ఇక్కడ మెయింటెనెన్స్ అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా ఫ్రెండ్స్, ఒక 2 ఇయర్స్ పాపకైతే కన్ను ఆపరేషన్ చేశారండి. చూడగానే చాలా బాధేసింది. వాళ్ళ మమ్మీ పాపను తీసుకొని ఇక్కడ పార్క్కి అయితే వచ్చింది. పాప కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేసింది. వీడియోలో అయితే పాపను చూపించలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.